సాయి బంధువులకు, గురు బంధువులకు నిండు ఆహ్వానం. నెల్లూరు జిల్లా విద్యానగర్ ఎన్బీకేఆర్ కళాశాలలో నేను డిగ్రీ చదువుతున్న రోజుల్లో శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు మాకు ఇంగ్లీష్ లెక్చరర్గా వచ్చేవారు. అనుకోని ఊహించని విధంగా ఆధ్యాత్మిక గురువుగా వారు నాకు తారసిల్లుతారని ఆనాడు ఊహించలేదు. అట్టి వారి దివ్య చరిత్రను మహాత్ముల ముద్దుబిడ్డడు అనే గ్రంథంగా రచించి గురుబంధువులందరికీ అందజేస్తారని కలలు కనలేదు. సర్వగతమైన చైతన్యమే సాయి యొక్క నిజతత్వమని ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు ఘంటాపథంగా చెబుతూ వచ్చారు. అట్టి సాయి యొక్క నిజతత్వాన్ని వారు ప్రత్యక్షంగా సాయి సన్నిధిలో షిరిడి సాయి సమాధి వద్ద అనుభవించి పలవరించి అట్టి విశ్వ చైతన్యానుభూతిని, బ్రహ్మానుభూతిని సర్వులకు పంచిపెట్టాలనే ఉద్దేశంతో ఐఏఎస్ లాంటి పదవుల్ని పక్కన పెట్టి జన కళ్యాణానికే వారు సాయి ధర్మ ప్రచార యజ్ఞంలో బద్ధకంకణులయ్యారు. అట్టి విషయాన్ని మనకు వారు చేసి చూపించి మార్గాన్ని మనమంతా మర్చిపోకూడదు. సాధించేటంతవరకు సంఘాన్ని తెలుపక, సాధించిన మరుక్షణమే సంఘాన్ని మరొక తాను కనుగొన్న సర్వులకు ఉపయోగపడేటటువంటి విషయాన్ని వారు మనందరికీ పంచాలనే ఉద్దేశంతో, మనందరికీ అందించాలనే ఉద్దేశంతో వారి కాలాన్ని, ధనాన్ని అన్నింటినీ వినియోగించి మనకు వెచ్చించడం వెచ్చించారు. అలాంటి మాస్టర్ గారు ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ ప్రాతకాల సమయంలో ఈ అనుభూతిని సాయినాథుని వద్ద పొందిన విషయం మనందరికీ తెలిసినదే. అలాంటి అనుభూతిని పొందినటువంటి ఆ మాస్టర్ గారి యొక్క ఆ గొప్ప వైభవాన్ని, గొప్పతనాన్ని, గొప్ప విషయాల్ని, ఆధ్యాత్మిక విషయాల్ని మనమందరం కూడా స్మరించుకునే, భజించుకునేటటువంటి, పూజించేటటువంటి దినంగా మనం ఈరోజు జరుపుకుంటూ వస్తున్నాము. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము ఫిబ్రవరి ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీలలో దీన్ని మనం ఇరవై ఐదవ భక్త సమ్మేళనంగా సూళ్లూరుపేటలో మనం జరుపుకోవడం అనేటువంటి మన అదృష్టంగా భావిస్తూ గురుబంధువులమంతా, సాయి బంధువులమంతా ఒక చోట చేరి మాస్టర్ గారి యొక్క ఔన్నత్యాన్ని, ఆధ్యాత్మిక తత్వాన్ని గురించి మనమంతా చెప్పుకుంటూ వారి యొక్క మా వారు మనకు అందించినటువంటి మానవత్వ పరిమళాన్ని, దైవతత్వాన్ని గురించి మనం ఒకరికి ఒకరు పంచుకుంటూ, స్మరించుకుంటూ ఆ ఆనందంలో మనము గడిపేందుకే ఈ అఖిల భారత భక్త సమ్మేళనం అనేటువంటిది మనము జరుపుకుంటున్నాము. సూళ్లూరుపేటలో జరుపుకునేటువంటి ఈ సందర్భంగా గురుబంధువులు అందరూ కూడా ఒకచోట కలుసుకొని చేసుకునేదానికి ఉరకలు పరుగులతో మనం అంతా కూడా ఇక్కడికి చేరుకొని ఒకరికొకరు ఆప్యాయంగా కలుసుకొని ఆ పండుగ దినాన్ని జరుపుకునేలా మనమంతా కూడా దాన్ని దిగ్విజయం చేసుకునేలా పాల్గొన పాల్గొనాలని హృదయపూర్వకంగా ఆప్యాయతతో అందరినీ ఆహ్వానిస్తూ ఇట్లు మాస్టర్ గారి పూర్వ విద్యార్థిని అయినటువంటి నేను మీ థామస్ రెడ్డి.